ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ భోగి సంక్రాంతి పర్వదినాల సందర్భంగా మా హెచ్ఎస్ఆర్ వసుధాలో వేడుకలు చాలా అద్భుతంగా జరుగుతుంటాయి ప్రతి సంవత్సరం కూడాను. అదే క్రమంలో ఈ రోజున మా మహిళామణులందరికీ కూడా రంగవల్లుల పోటీ నిర్వహించారు. ఆ రంగవల్లులు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అవి మీకు చూపిద్దామని ఈ చిన్న వీడియో చేస్తున్నాను. వెళదాం లోపలికి. ఇది మా వసుధ, చిక్కడపల్లిలో ఉన్నటువంటి వసుధ ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఒక gated community, twenty four hours security ఉంటుంది. మెయిన్ రోడ్డుకి చాలా సమీపంలో ఉంటుంది అనమాట. చిక్కడపల్లిలో ఉన్నటువంటి ఒకే ఒక గేటెడ్ కమ్యూనిటీ ఇది. చూసారు కదా, ఇది ఎంట్రన్స్ అనమాట. మా వసుధలో ప్రతి పండుగకి, ప్రతి ముఖ్యమైనటువంటి రోజుల్లో అద్భుతంగా కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ఉంటాము. అండ్ చూద్దాం వెళ్ళి మా ఆడపడుచులు వేసినటువంటి ముగ్గులు తిలకించి ఆనందిద్దాం. ఇది రెండు బ్లాకులు అనమాట. ఇది ఏ బ్లాకు, మళ్ళీ లోపలికి వెళ్తే బి బ్లాక్ ఉంటుంది. దీని ఎదురుగానే చాలా ప్రసిద్ధి చెందినటువంటి అది కనిపిస్తుంది కదా చూడండి, మిఠాయి బండార్, న్యూ బందర్ మిఠాయి బండార్. ఎక్కడెక్కడి నుంచో వచ్చి తీసుకెళ్తుంటారు ఇక్కడ, అంత ఫేమస్ అన్నమాట షాప్. చూద్దామండి. ఇదిగోండి, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉన్నాయి ముగ్గులు. వరుసగా మీకు చూపిస్తాను. ఇక్కడి నుంచి ప్రారంభం. అప్పుడే పోటీలు కూడా అయినాయి, ఇప్పుడే జడ్జ్మెంట్ కూడా డిక్లేర్ చేశాము. Of course it goes without saying, నేనే జడ్జిని, నేనును మా సెక్రటరీ గారు ఇద్దరం కూడా చేసాం అనమాట. అదే మా గోపాలకృష్ణ గారు కోశాధికారి. ఇక్కడి నుంచి ప్రారంభమైంది మొదలు. మీకు ఎలా నచ్చినాయో, మీరు ఇవి చూసి ఎలా ఫీల్ అవుతున్నారో మీరు మీ కామెంట్స్ రూపంలో వీడియో అడుగుని చెప్పండి.
టీయా కాఫీయా? మీరు కూడా చూసారు కదా, మీ జడ్జ్మెంట్ ఏంటో చెప్పండి. మీ జడ్జ్మెంట్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏం ఫ్రెండ్స్, మీరు మా వసుధ ఆడపడుచులు, ఇది మా కమిటీ అన్నమాట. ఇది మాకు చక్కని పార్క్ ప్లేస్. ఇది బి బ్లాక్. గతంలో ఒకసారి మీకు వీడియో చేసి చూపించాను. ఈరోజు ప్రత్యేకంగా రంగవల్లుల పోటీ సందర్భంగా మీకు చూపిస్తున్నాను అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends. మరొక మారు మీ అందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. బాయ్.